ఇటువంటి మెయిల్స్ కానీ, వాట్సాప్ చాట్ కానీ దేనికి కూడా రెస్పాండ్ కావద్దు. ఒకవేళ అయితే మన పని సున్నా, అంతే. ఇంకొకటి నార్కోటిక్స్. ఎంత దీనిలో సైన్స్ స్టూడెంట్ ఎంతమంది ఉన్నారు? సైన్స్ గాంజా తెలుసాము? ఏ ప్లాంట్ నుంచి వస్తుంది? దాని సైంటిఫిక్ నేమ్ చెప్పండి. కెన్నాబిస్ విన్నారా? దాని నుంచి, గాంజా నుంచి గాంజా, హెరాయిన్, బ్రౌన్ షుగర్ అంటాం మనం. బ్రౌన్ షుగర్, హాషిష్ ఆయిల్, ఇవన్నీ కూడా దాని నుంచే డిరైవ్ చేస్తూ ఉంటారు. దాన్ని మనము సైంటిఫిక్ ల్యాబ్లో దాని టెక్నాలజీని ఉపయోగించి కెమికల్స్ యాడ్ చేయడం వల్ల బ్రౌన్ షుగర్ కానీ అవి దాన్ని ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది మనకి. మెయిన్గా మనకి ఇక్కడ ఈ సరౌండింగ్లో దొరికేది మొత్తం కూడా గాంజా ఒకటి. అంటే మీరు వాడతారని కాదు, మీరు ఏంటంటే దాని గురించి తెలిస్తే మీ పబ్లిక్కి, మీ ఇంటి పక్కల వాళ్ళకి కానీ, మీ తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికన్నా చెప్తే దాని గురించి నష్టాలు ఏ విధంగా ఉంటాయో తెలుస్తుంది. మెయిన్గా అది మనకు మన కేంద్ర నాడీ వ్యవస్థ ఉంది. వ్యవస్థ ఉంటుందా? కేంద్ర నాడీ వ్యవస్థ అంటే ఏంది? మెయిన్గా ఏముండాలి కేంద్ర నాడీ వ్యవస్థలో? సైన్స్ వాళ్ళు చెప్పాము. కేంద్ర నాడీ వ్యవస్థ మెయిన్ పార్ట్ ఏంది? బ్రెయిన్. మన మెదడు మీద డైరెక్ట్ ఎఫెక్ట్ దాని మీద ఉంటుంది. హాలుసినేషన్, మనం ఎక్కడనో మత్తులో తేలియాడుతూ ఉంటాం, ఎక్కడనో ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. దానిలో మనం ఏం చేస్తున్నాము, ఏం పని చేస్తున్నాము, ఎంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతారంటే ఒక్కొక్కసారి మర్డర్ చేసే స్థాయి కూడా వెళ్ళిపోతారు. మనం ఏం చేస్తాం కనీసం అది దిగిన తర్వాత కూడా తెలియదు ఏం చేస్తాం మనం, ఆ స్టేజ్కి వెళ్ళిపోతారు అందరూ. దాన్ని ఒకసారి అలవాటు అయిందంటే అది వ్యసనంగా మారితే దాన్ని డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి కొన్ని. దానిలో మారిన తర్వాత, దాన్ని వేసిన తర్వాత కూడా నెలల తరబడి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా దాన్ని మారలేకపోతుంది చాలా మంది ఇప్పటికి కూడా. మన చుట్టుపక్కల ప్రాంతం మొత్తం ఈ గాంజా ఎక్కువ ఇక్కడ సర్క్యులేట్ అవుతా ఉంది. అటువంటిది మీకు ఏమైనా సమాచారం తెలిస్తే మాకు కానీ, లేకుంటే డైరెక్ట్ మా ఇన్ఫర్మేషన్ మేము చెప్పకూడదు అనుకుంటే 100 నెంబర్కి ఫోన్ చేసినా మీ సమాచారం ఇవ్వకపోయినా మేము ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాము. అటువంటిది ఏమైనా ఉంటే దాని మీద కంపల్సరీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా సీరియస్ యాక్షన్స్, సీరియస్ పనిష్మెంట్స్ కూడా సీరియస్గా ఉన్నాయి. ఒక్కసారి పోలీస్ రికార్డులో ఎక్కితే మీరు ఫర్దర్ ఫ్యూచర్లో మీరు కానీ మీ బంధువులు కానీ ఎవరు కూడా ఎటువంటి గవర్నమెంట్ జాబ్ కానీ ఫారెన్ వెళ్ళడానికి కానీ లేకుండా కేసులు చాలా తీవ్రతరంగా ఉన్నాయి ఇప్పుడు. ఇవన్నీ ఒకసారి మీరు మనసులో ఆలోచన చేసుకొని మీ తోటి పిల్లలకు కానీ, మీ ఇంట్లో పక్కన ఉన్న వాళ్ళకి కానీ, మీకు ఎవరైనా అట్లా ఉన్నట్టు అనిపిస్తే, గంజా మత్తులో కానీ ఎవరు ఉన్నట్టు అనిపిస్తే మాకు సమాచారం ఇవ్వండి. మాకు చెప్పదలుచుకోకుంటే మీ టీచర్లకు, సార్కి ఎవరికైనా చెప్పినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ చేరే విధంగా చేస్తే మేము అటువంటి దాని మీద కంపల్సరీ యాక్షన్ తీసుకుంటాం.